అందరూ అక్షయ చనిపోయిందనుకుని బాధపడుతూ తలా ఒక మాట మాట్లాడుకుంటూ ఉండగా అంతలో భవానీ వచ్చి అక్షయ బతికే ఉంది, అంజనం వేసి చూస్తాను అని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రసాదరావు అక్షయ బ్రతుకుందని తెలిస్తే ఆనందమే కదమ్మా అని అంటూ ఉంటాడు. ఇక అమ్మవారు ఆ అంజనం దగ్గరికి వెళ్ళి తన మహిమ ద్వారా మంత్రం వేసి కళ్ళు మూసుకొని, అర్చన నువ్వు అక్షయవి, కానీ అర్చన రూపంలో ఉన్నావని నాకు నీకు తప్ప ఇక్కడ ఎవరికీ తెలియదు, అందుకే ఇప్పుడు నీ అసలు రూపాన్ని ఇందులో చూపిస్తాను అని మనసులో అనుకుంటూ ఇక వెంటనే కళ్ళు తెరిచి, అక్షయ ఇక్కడ నీ కోసం నీ తల్లి తల్లడిల్లిపోతుంది, నువ్వు ఊపిరితోనే ఉండుంటావని తన మనసుకి అనిపిస్తుందంట. అదే నిజమైతే గనక అందరికీ నీ దర్శనం కలిగించు, అంజనంలోకి రా, ఏ దిక్కున ఉన్నా రా, దిక్కు తోచని స్థితిలో ఉన్న నీ తల్లికి మనశ్శాంతిని కలిగించు అని అమ్మవారు పిలుస్తూ ఉంటారు. ఇక అర్చన భవానీ వేరే రూపంలో రావటంతో ఈ శాంభవి గారు చేస్తున్న పని వల్ల ఒకవేళ నేను కానీ అంజనంలో కనపడతానా ఏంటి, ఒకవేళ నేనే అని అందరికీ తెలిసిపోతుందా, నా దగ్గర నుంచి నిజం బయట పెట్టాల్సి వస్తుందా అని అర్చన చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలోనే అక్షయ పాత రూపం అంజనంలో కనిపిస్తూ ఉండగా శాంభవి నీ బిడ్డ బ్రతికే ఉంది అని చెప్పడంతో ఇక వెంటనే అవని చాలా సంతోషంగా ముందుకు వచ్చి అంజనంలో కనిపిస్తున్న అక్షయాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతూ సంతోషపడుతూ ఉంటుంది. మిగతా అందరూ కూడా అంజనంలో కనిపిస్తున్న అక్షయ రూపాన్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక అర్చన మాత్రం నా పాత రూపం ఇందులో కనిపించడం ఏంటి, ఇదెలా సాధ్యమవుతుంది అని మనసులో అనుకుంటూ ఉండగా అమ్మా అక్షయ అని అవని ఏడుస్తూ ఉండగా నేను బాగానే ఉన్నానమ్మా, క్షేమంగానే ఉన్నాను, నా గురించి దిగులు చెందకు, తొందరలోనే కలుస్తానని రెండు రోజుల క్రితమే ఫోన్ చేసి చెప్పాను కదా అని అక్షయ అంజనంలోంచి చెప్తూ ఉండగా నువ్వు నాకు శాశ్వతంగా దూరం అయిపోయావు అని తప్పుడు సమాచారం అందిందమ్మా, గుండె ఆగినంత పనైంది అని అవని ఏడుస్తూ ఉండగా నా గురించి నువ్వు దిగులు చెందకు, రావాల్సిన సమయంలో నీ ముందుకే కాదు అందరి ముందుకి వస్తాను, ఎవరేం చెప్పినా నమ్మకు, అమ్మవారి సమక్షంలోనే అమ్మవారి సాక్షిగా చెప్తున్నాను అని చెప్పేసి అక్షయ మాయమైపోతుంది. ఇక అవని అమ్మ అక్షయ అక్షయ అని పెద్దగా పిలుస్తూ నా బిడ్డ బ్రతికే ఉంది అని అవని సంతోషపడుతూ ఉండగా అంతా అమ్మవారి లీల అని అర్చన మనసులో అనుకుంటూ ఆనందిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అవని అమ్మ శాంభవి నువ్వు సరైన సమయంలో ఆ దేవత పంపించినట్టు వచ్చి నా సమస్యకు పరిష్కారం చూపించావు, జన్మ జన్మలకు నీకు రుణపడి ఉంటాను తల్లి అని అవని దండం పెడుతూ ఉండగా నేర్చుకున్న విద్య నీ వంటి వారికి మేలు చేయడానికి కదమ్మా, ఇక నేను బయలుదేరుతాను అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా thank you Shambhavi అని అర్చన అంటుంది. ఇక వెంటనే శాంభవి నిహారిక వాళ్ళ వైపు చాలా కోపంగా చూస్తూ వెళ్తూ ఉండగా నిహారిక కిట్టు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. వెంటనే అర్చన ఇప్పుడు మీకు సంతోషంగా ఉంది కదమ్మా, నా మాట నిజమైంది చూడండి అని అనటంతో వెంటనే అవని అర్చనాని హగ్ చేసుకుని సంతోషపడుతూ ఉంటుంది. ఇక పెద్దరాజు ఏమే మంత్రాలకి చింతకాయలు రాలవని ఏవో కోతలు కూసావు కదా ఇప్పుడు కూయ్ అని పెద్దరాజు అరుస్తూ ఉంటాడు. ఎస్ఐ గారు రాంగ్ ఇన్ఫర్మేషన్ అని అర్థమైంది కదా, ఇక మీరు బయలుదేరండి అని ప్రసాదరావు చెప్పడంతో సారీ సార్, దీని గురించి మీరు ఎంక్వైరీ చేస్తాం అని చెప్పేసి ఇక పోలీసులు అందరూ బయటకు వచ్చి జీవ ఎక్కబోతూ ఉండగా అంతలో నిహారిక వస్తుంది. మీరు చెప్పినట్టుగానే చేస్తాం కానీ అంతా రివర్స్ అయింది కదా మేడం అని అంటుంటే అంజనం వేసి అక్షయ విషయం బయటపడుతుందని నేను అసలు ఊహించలేకపోయాను అని నిహారిక అంటుంది. ఏదో మిరాకిల్ జరిగినట్టు జరిగిపోయింది, నేను ఇంకా షాకులోనే ఉన్నాను అని పోలీసు అంటుంటే నేను డబుల్ షాక్ లో ఉన్నాను, నా దిమ్మ తిరిగిపోయింది. ఎనీవే, నేను పిలవగానే రిస్క్ చేసి మరీ వచ్చారు, thank you so much. Future లో మళ్ళీ మరోసారి మీతో ఇలాంటి అవసరమే పడుతుంది, అప్పుడు కూడా మీరు రావాలి, మరోసారి మీ సేవలు మీరు అందించాలి అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని అంటుంటే మీ గిఫ్ట్ మీకు అందుతుంది, మీరు బయలుదేరండి అని చెప్పడంతో ఓకే మేడం అని చెప్పేసి పోలీసులు అందరూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక నిహారిక అంజనం వేసి ఆవిడ రాకపోయి ఉంటే బాగుండేది, అక్షయ్ చనిపోయిందని అవని పూర్తిగా నమ్మేసి లబోదిబోం అనేది, పూజ కూడా మానేసేది, పిచ్చిదైపోయేది. అవని మీద నా యుద్ధం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది కాబట్టి మరోసారి మరో బాంబును పేల్చుతాను అని అనుకుంటూ నిహారిక లోపలికి వెళ్ళబోతూ ఉండగా ఎదురుగా శాంభవి వచ్చి చాలా సీరియస్ గా చూస్తూ ఉంటుంది. దాంతో నిహారిక షాక్ అవుతూ ఉంటుంది.